హాయ్ అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ బెండకాయ మసాలా కర్రీ అండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. కర్రీస్ వండేటప్పుడు రొటీన్గా కాకుండా డిఫరెంట్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకసారి ఒకలా చేసామంటే చేసే వాళ్ళకి తినే వాళ్ళకి ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇలా వారానికి ఒకసారి 4 సార్లు చేసినా కూడా కాదనకుండా మళ్ళీ చేశారా అనకుండా అబ్బా అంటూ తింటారు, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ కర్రీ ఎలా చేసుకోవాలో ఏంటో చూపిస్తాను. బెండకాయ తరచూ ఎక్కువగా తింటే మోకాల్లో గుజ్జు పెరిగి మోకాళ్ళ నొప్పులు అనేవి త్వరగా రావండి. పిల్లల్లో కూడా జ్ఞాపక శక్తి బాగుంటుంది. ఇలా బెండకాయ ముక్క ఈ రెసిపీలోకి వచ్చేసేయండి. మరి ముందుగా నేను ఇక్కడ అర కేజీ బెండకాయ ముక్కల్ని ఇట్లా కట్ చేసుకున్నాను క్రాస్గా. దీనికోసం ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలు ఒక రెండు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని కర్రీకి సరిపడిన ఆయిల్ తీసుకొని ఒక పావు స్పూను పసుపు ముందుగానే కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలన్నీ వేసేసి ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీదే మూత పెట్టకుండా పసుపు ముందుగా వేసాము కదా, ఇలా పసుపు వేసుకోవడం వలన బెండకాయలు జిగురు రాకుండా ఉంటాయి, పొడి పొడిలాడుతూ ఉంటాయి. చూస్తున్నారు కదా, ఎక్కడ జిగురు అనేది లేదు, బెండకాయ అంతా కూడా పొడి పొడిలాడుతూ ఫ్రై అవుతుంది. ఇట్లా బెండకాయ కాస్త మెత్తబడిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. అందులోనే హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయ వేసిన తర్వాత కాస్తంత సాల్ట్ వేసారనుకోండి త్వరగా మగ్గిపోతుంది. ఉల్లిపాయ అంతా కూడా మెత్తబడిపోవాలి. ఇట్లా వేసాక మూత పెట్టేసుకున్నాక ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ అంతా క్రిస్పీగా ఫ్రై అయింది చూసారా, ఇట్లా గోల్డెన్ కలర్ రావాలి కంపల్సరీ. ఇట్లా వస్తే మనకి గ్రేవీ అనేది చాలా టేస్ట్ ఉంటుంది. ఉల్లిపాయ అంతా కూడా ఇట్లా వేగే వరకు మనం వెయిట్ చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అట్లానే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం బెండకాయలు వేపే ముందు వేసుకున్నాం కాబట్టి పసుపు ఇక్కడ చూసి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిలో ఉన్న పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయ్యి ఆయిల్ కాస్త పైకి తేలే వరకు మనం గరిటెతో ఇలా కలుపుతూ ఉన్నామంటే త్వరగా ఫ్రై అవుతుంది. ఇలా క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేయాలి. మొత్తం అల్లం వెల్లుల్లి అంతా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ముందుగా ఒక 2 టమాటాస్ని ప్యూరీగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఆ టమాటా మిశ్రమాన్ని కూడా వేసుకొని టమాటా అంతా కూడా ఒక ఉడుకుడికే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, అల్లం వెల్లుల్లి కారము అంతా ఉల్లిపాయ అంతా కూడా ఈ టమాటాలు బాగా కలిసేటట్టు కలుపుకొని కాస్తంత సాల్ట్ యాడ్ చేసి మూత పెట్టేయాలి. 2 నిమిషాల తర్వాత చూస్తే టమాటా అంతా కూడా బాయిల్ అయిపోయింది. చూసారా, చాలా చక్కగా ఉడికి గ్రేవీ అంతా గుజ్జుగా వచ్చింది. ఆయిల్ అంతా తేలి ఇప్పుడు మొత్తం ఒకసారి ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్ మీద బాగా గరిటెతో కలిపేసుకుంటూ ఉండాలి, అడుగు పట్టకుండా. ఇలా కలిపిన తర్వాత ఆయిల్ ఇంకా పైకి వచ్చింది కదా, బాగా సపరేట్ అయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక గరిట పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు నేను ఇక్కడ గట్టి పెరుగు వేసుకున్నాను. మీరు కొంచెం పెరుగును ముందుగానే చిలికైనా సరే మజ్జిగలాగా చేసుకొని వేసుకోవచ్చు. ఇక్కడ గట్టి పెరుగు యాడ్ చేసుకున్న ఇబ్బంది ఏం లేదండి. ఇట్లా గరిటతో కలుపుకున్నాం అనుకోండి త్వరగానే స్మాష్ అవుతుంది. ఇప్పుడు ఇందులో పెరుగంతా బాగా కలిసిన తర్వాత కారానికి రుచికి సరిపడినట్టు కారం అనేది ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి.
కారం అనేది మీ టేస్ట్ తగినట్టుగా వేసుకోండి. అట్లానే హాఫ్ స్పూను ధనియాల పొడి, ఒక పావు స్పూను జీలకర్ర పొడి యాడ్ చేసుకోవాలి. గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. గ్రేవీ అంతా కారం గరం మసాలాలన్నీ కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. మనం ఎక్కడికక్కడ కొంచెం కొంచెం వేసాము కదా. ఇప్పుడు కంప్లీట్గా కారానికి ఉప్పు అనేది సరిపడినట్టు అడ్జస్ట్ చేసుకోవాలి. మొత్తం బాగా కలిపేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కారం అంతా మిక్స్ అయిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలను యాడ్ చేసుకోవాలి. బెండకాయ అంతా కూడా కర్రీలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఇట్లా మనం ఒక ఏకధాటిగా ఆపకుండా ఒక నిమిషం పాటు కలిపేసుకొని మూత పెట్టేసేయాలి. చాలండి, ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నామంటే గ్రేవీ అంతా కూడా చక్కగా తడి అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనము బెండకాయలన్నీ కూడా బాగా ఫ్రై అయినాయి కదా, ఇంకా గ్రేవీకి సరిపడినట్టు వాటర్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ బెండకాయ అంతా కూడా గ్రేవీలో ఉడకాలి కదా, అందుకోసం ఒక టీ గ్లాస్ అంతా వాటర్ యాడ్ చేసుకోవాలి. బెండకాయ గ్రేవీ అంతా కూడా జస్ట్ మునిగేంత వరకు వాటర్ ఉంటే సరిపోతుంది. చిన్న మంట మీద ఒక 2 నిమిషాల పాటు ఉడకనిచ్చామంటే గ్రేవీ అంతా కూడా తిక్కుగా అయిపోతుంది. అట్లా తిక్కుగా అయితే సరిపోతుంది. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత గ్రేవీ అంతా కూడా దగ్గరికి అయిపోయింది. ఆయిల్ బాగా తేలుతుంది కదా, ఒకసారి కలిపేసుకోవాలి. రెడీ అయిపోయిందండి బెండకాయ కూర. మరి ఇంకేంటండి, మీరు లైక్ చేశారా? కామెంట్ చేయండి తప్పనిసరిగా. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో. ఈ బెండకాయ మసాలా కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనకు చపాతీ, పుల్కా, రైస్ దేంట్లోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. కాస్తంత కొత్తిమీర సర్వ్ చేసేసుకొని కర్రీ మనము దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అట్లానే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారుగా, ఇట్లా బెండకాయ కర్రీ గ్రేవీ అనేది కాస్త థిక్నెస్గానే నేను పెట్టుకున్నాను. ఇట్లా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చూపిస్తానండి. చూడండి, గ్రేవీతో బెండకాయ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఫ్లేవరబుల్గా ఉంటుంది. ఈసారి బెండకాయతో ఇట్లా ట్రై చేసి చూడండి. బెండకాయని తరచూ ఎక్కువగా తింటూ ఉండాలి. మనం ఇంట్లో మనం పెడితేనే కదా ఇంట్లో వాళ్ళకి. ఎక్కువగా బెండకాయని యూస్ చేస్తే మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ కూడా తగ్గుతాయండి. అట్లానే పిల్లలకు చాలా షార్ప్గా ఉంటారు. ఖచ్చితంగా ప్రతిరోజు మీరు ఇలా చేసినా కూడా వాళ్ళు ఇష్టంగా తింటారండి. అంత బాగుంటుంది. వారానికి 4 సార్లు చేసినా ఇసుక్కోరు, అంత టేస్ట్ ఉంటుంది. ట్రై చేయండి మరి తప్పనిసరిగా. కొత్తగా చూస్తుంటే please subscribe my channel. Thank you for watching. Thank you. Like చేయండి.